sperm count అనేది సరిగ్గా లేదు మేడం, మనం ఏం చేస్తే న్యాచురల్గా స్పర్మ్ క్వాలిటీ కానీ sperm count కానీ పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది అని అడుగుతూ ఉంటారు అనమాట. సో మెయిన్గా ఇప్పుడు న్యాచురల్గా మనము చాలా రకాల మనం ప్రయత్నం చేసి మనము sperm count అనేది న్యాచురల్గా పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ మెయిన్ ఏంటంటే మగవాళ్ళల్లో లైఫ్ స్టైల్ అనేది చేంజెస్ చేసుకుంటే sperm count మీద చాలా ఎఫెక్ట్ ఉంటుంది. సో అడిక్వేట్ స్లీప్ అనేది ఉండాలి. నిద్ర అనేది మినిమం ఒక seven to eight hours of sleep అనేది నైట్ టైంలో ఉండాలి. ప్లస్ వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఇవి ఎక్కువగా తీసుకోవాలి. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండే ఆహారం ఏదైతే ఉందో అది తీసుకోవాలి. జంక్ ఫుడ్ అనేది తగ్గించాలి. థర్డ్ పాయింట్ ఏంటంటే స్ట్రెస్. స్ట్రెస్ వల్ల చాలా చెడు హార్మోన్స్ అనేవి బాడీలో సెక్రీట్ అవుతాయి. కార్టిసోల్, నారెపినెఫ్రిన్ అలాంటి కొన్ని హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో స్ట్రెస్ వల్ల అవి ఇంక్రీజ్ అయిపోయి దానివల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. దాని వల్ల మనకి కణాలు అనేవి ఉత్పత్తి అనేది సరిగ్గా అవ్వకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో స్ట్రెస్ కాకుండా నెక్స్ట్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే కొన్ని ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. మమ్స్ అనే ఇన్ఫెక్షన్, అది ఒక వైరల్ ఇన్ఫెక్షన్ అనమాట. సో ఆ వైరల్ ఇన్ఫెక్షన్ అనేది చాలా మనకి మన బీజం పైన చాలా నెగిటివ్ ఎఫెక్ట్ వస్తూ ఉంటుంది. మమ్స్తో ఎఫెక్ట్ అయిన వాళ్ళు చిన్నప్పుడు లేటర్ ఆన్ వాళ్ళకి అసలు ఒక్క కణం కూడా ప్రొడ్యూస్ అవ్వకుండా బీజం అనేది ఎఫెక్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ మమ్స్ అనే ఇన్ఫెక్షన్కి ఒక చిన్న టీకా తీసుకుంటే మనం దాన్ని పూర్తిగా అవాయిడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అది కాకుండా మనం లైఫ్ స్టైల్లో ఇప్పుడు మనకి కంటిన్యూస్గా కూర్చొని ల్యాప్టాప్ ఎదురుగా అలా చేయడం వల్ల కూడా చాలా హాని జరుగుతూ ఉంటుంది. మనం ల్యాప్టాప్స్ని ఒళ్ళో పెట్టుకొని దానివల్ల టెంపరేచర్ ఎక్కువ చేసి ఎక్కువ అవ్వడం వల్ల కూడా బీజం నుంచి కణాలు అనేవి సరిగ్గా ప్రొడ్యూస్ అవ్వకుండా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో అది చాలా వరకు అవాయిడ్ చే చేయడం మంచిది, కణాలు కొంచెం బెటర్ అవ్వడానికి. ఇలా కాకుండా కొంచెం యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి మనకి డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. సో యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి వాడినా కూడా ఒక వన్ టూ మంత్స్ తర్వాత మనకి స్పర్మ్స్లో ఇంప్రూవ్మెంట్ అనేది తెలుస్తుంది. ఈ టాబ్లెట్స్ ఏంటంటే మనం తీసుకున్న వెంటనే వన్ వీక్లో కానీ టూ వీక్స్లో కానీ మనకేమీ తేడా అనేది కనిపించదు. కంటిన్యూస్గా అట్లీస్ట్ ఒక టూ టు త్రీ మంత్స్ అన్న వాడితే అప్పుడు మనకి ఎఫెక్ట్ అనేది తెలుస్తుంది. ఎందుకంటే స్పర్మ్ ప్రొడక్షన్ అనే సైకిల్ త్రీ మంత్స్ కంప్లీట్గా తీసుకుంటుంది. సో మనకు త్రీ మంత్స్ దాకా ఎన్నిసార్లు రిపీట్ చేసినా కూడా ఆ త్రీ మంత్స్ బ్యాక్ వరకు మనకి ఉన్న నెగిటివ్ ఎఫెక్ట్స్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే స్మోకింగ్ అండ్ ఆల్కహాల్ కంప్లీట్గా స్టాప్ చేస్తే మంచిది. Alcohol to a certain extent మనం కన్జ్యూమ్ చేసినా పర్వాలేదు, కానీ స్మోకింగ్ అనేది కంప్లీట్గా మనం స్టాప్ చేస్తే sperm count అనేది ఇంప్రూవ్ అవడానికి చాలా అవకాశాలు ఉంటాయి.